హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి అంటే మా మామ కోసం మటన్ కర్రీ అయితే చేయబోతున్నాము. ఏమంటారు, గుండెకాయలు అలాగే అందులో ఉన్న కొన్ని పార్ట్స్ అన్నమాట, మెత్తటి ముక్కలు అయితే చేస్తున్నాము. ముందుగా అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చాలా సింపుల్గా ఉంటుంది. స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టేసి, కడాయి హీట్ ఎక్కిన తర్వాత 2-3 స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా ఫ్రై అయిన తర్వాత లైట్గా టమాటా పేస్ట్ అయితే వేసుకుంటున్నాము, ఎక్కువ వేయట్లేదు. మంచిగా అయితే ఫ్రై అయితే చేసుకోవాలి. కూర వచ్చేసి 3/4 కిలో మటన్ అనమాట. ఇప్పుడు ఆ వేగిన దాంట్లో ఈ కూర మొత్తం అందులో యాడ్ చేసేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది.
షార్ట్ షార్ట్ లెక్క తెచ్చుకోవాలి.
మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
నార్మల్ కెమెరానేనా? కలవట్ని
ఎక్కువ మసాలా లేకుండా
కింద ఉండాక
చాలా సింపుల్గానే అప్పటికప్పుడు చేసుకోవచ్చు.
తొందర వీడియో తొందరగా అయింది.
తట్టకిస్తుందామని వచ్చేసింది.
కాదు
మంచిగా అయితే కలుపుకోవాలి.
తెస్తా ఉండు.
ఒక 10 to 15 minutes మంచిగా కలుపుకొని
కలబెట్ట పసుపు ఇప్పుడు ఏం వేయలే అన్నీ
ఇందులో తగినంత పసుపు, అలాగే ఉప్పు, కారం అయితే వేసుకోవాలన్నమాట.
మైసూరు పిన్ని వంట కూడా చూడద్దు అందరూ.
నా వంటలు చూసి మూసిపోయి పడిపోతారు.
పడిపోయిన ఇబ్బంది లేదు. నువ్వు
చూసారు కదా, తగినంత పసుపు, అలాగే సాల్ట్, కారం, ఈ మూడింటిని అయితే వేసేసుకొని మంచిగా ఉడికించుకోవాలి.
వంట రాను వంట వచ్చిన సరే
మా కోసం ఇవి.
ఏడే ఉండే ఏమి కాడ
ఇవాళ మామ కోసం కోడలు ఎంతమంది చేస్తుంది
అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా అంటే చాలా బాగుంటుంది.
పొడి సరిపోతులే ఉండ, నేను కొత్తిమీర ఉంచుకోను.
చూసారు కదా, ఇందులో వాటర్ అయితే అస్సలు యాడ్ చేయలేదు. అందులో ఉన్న వాటర్తోనే మనం ఒక 30 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఆల్మోస్ట్ ఉడికిపోతుంది 30 మినిట్స్లో. కాకపోతే ఏంటంటే మనం కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటే గ్రేవీ కోసం వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాము. మళ్ళీ ఒక 20 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి.
బాగా వచ్చాయా?
మంచిగా అయితే ఉడికించుకొని ఇందులో
క్యారెట్ కాదు బాగా
యాడ చూసినా?
మసాలాలను అయితే యాడ్ అయితే చేసుకోవాలన్నమాట.
పైన
బోటి ఫ్రై కూడా వీడియో తీసాను, నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తానన్నమాట.
అయిపోయింది.
కలబెట్టు దీన్ని కూడా.
చూసారు కదా, మంచిగా అయితే ఉడికిపోయింది. ఇంట్లో ధనియాలు అలాగే ఎండు కొబ్బరి వెల్లుల్లి వేసి మిక్సీ పట్టుకున్న మసాలా అన్నది ఇందులో యాడ్ చేస్తున్నాం అన్నమాట. కూర మొత్తం మూత వేసే ఉడికించాం, కాకపోతే మూత తీసే క్లిప్ అన్నది తీసేసామన్నమాట. చూసారు కదా, మొత్తానికైతే ఉడికిపోయిందనమాట. మంచి స్మెల్ అయితే వచ్చేస్తుంది, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది అనమాట, అంత టేస్టీగా ఉంది. ఇక ధనియాల పౌడర్ ఓన్లీ వేసేసాము, ఇక కొత్తిమీర ఏమి వేయలేదు. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. అన్నీ ఉండి వేసుకోవడం కంటే ఏం లేకుండా కొన్ని కొన్ని వాటితో చేసుకుంటే కూర చాలా బాగుంటుంది. మరీ గ్రేవీ కాకుండా మరీ పలచగా కాకుండా, అంటే చాలా తక్కువ తగినంత గ్రేవీనైతే ఉండేటట్టు చేసుకున్నామన్నమాట. కూర ఎలా ఉందో మీరు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఒక చిన్న లైక్ ఇచ్చారంటే మనకి మంచి మంచి వీడియోస్ తీయాలని అనిపిస్తుంటుంది. సో ఇప్పటి నుంచి ఎవరు మిస్ కాకుండా ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి, అలాగే మన ఛానల్ని సపోర్ట్ కూడా చేయండి. అంటే ఇది కొంచెం ఫ్రై లాగా, మరీ గ్రేవీ కాకుండా ఫ్రై లాగా చేస్తున్నాం అన్నమాట. మా మామకి కర్రీ కంటే కొంచెం కర్రీ కొంచెం ఫ్రై లాగా ఉంటే చాలా ఇష్టం అన్నమాట.